అందరికీ నమస్కారం. నేను నీలా రవినాయక్. ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి హైదరాబాద్ పార్లమెంట్ ఏదైతే ఉందో అక్కడ నాలుగు లక్షల యాభై వేల ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయనేసి ఫిరోజ్ ఖాన్ గారు, ఎవరో కాదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ నాయకుడు, అక్కడి నుంచి పోటీ చేసి ఓడిపోయినటువంటి వ్యక్తి సాక్ష్యాధారాలతో సహా తీసుకెళ్లి ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు ఈ తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది.
హైదరాబాద్లో ట్వంటీ టూ ల్యాక్ ఓట్లు ఉంటే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ముస్లిం ఓట్లు, thirty five percent other caste, దానిలో సిక్స్ ల్యాక్స్ బోకస్. మాధవి లత ఎక్కడి నుంచి గెలుస్తుంది అమ్మ? ఎక్కడి నుంచి గెలవలేరు.
మీరు మీరు టఫ్ టఫ్ క్యాండిడేట్ పెట్టలేకపోతున్నారు కదా అక్కడి నుంచి. మీ ఇప్పుడు మీకు పడే హిందూ ఓట్లన్నీ అటు ఒక వన్ సైడ్ కన్వర్ట్ అయిపోతాయి.
విను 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 హైదరాబాద్లో ఫిరోజ్ ఖాన్ ఉండి ఏం పీక్తాడు అక్కడ? ఆ బోకస్ ఓట్లు తీసిన తర్వాత ఫిరోజ్ ఖాన్ హవా ఉంటుంది. ఇక్కడ నాలుగు సార్లు ఎలక్షన్ ఓడిపోయినా, దేనికోసం ఓడిపోయినా ఎమ్మెల్యే? బోకస్ ఓట్లు అని. ఫస్ట్ బోకస్ ఓట్లు బోకస్ ఓట్లు అంటే ఎవరు నమ్మలేదు. ఏదో ఇప్పుడు ఓడిపోయినాడు కదా పిచ్చిలాగా కుక్కలాగా మొరుగుతున్నారని చెప్పినారు నాకు. దాని తర్వాత అందరికీ అర్థమైపోయింది. ఇప్పుడు ఓపెన్ సీక్రెట్. మా అమ్మ కలిసి కూడా ఒకటే మాట అనేది నాకు, నేను కలిసినప్పుడు, ఫిరోజ్ ఖాన్ నెక్స్ట్ టైం నువ్వు తప్పకుండా గెలిచావా, మన ప్రభుత్వం కదా, బోకస్ ఓట్లు తీసేయి, మొత్తం సాఫ్ సుతరా చేసుకోను, హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఇరవై
ఏంటంటే హైదరాబాద్ పార్లమెంట్లో నాలుగు లక్షల యాభై వేల ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయనేసి సాక్ష్యాధారాలతో సహా తీసుకొని వెళ్ళడం జరిగింది. అయితే రేవంత్ రెడ్డి గారు ఏమని సమాధానం ఇచ్చారంటే, ఓవైసీ గారి జోలికి వెళ్ళొద్దు, అవన్నీ పట్టించుకోవద్దు, అవన్నీ వదిలేయండి అనేసి మాట్లాడడం జరిగిందంట. మేం చెప్పడం కాదు, కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి ఫిరోజ్ ఖాన్ గారే చెప్పడం జరిగింది. ఏంటంటే దొంగ ఓట్లే వేపించుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీలకు సపోర్ట్ చేస్తూ అక్కడ ఎవరు నిలబడ్డా కానీ గెలవలేనటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. కాబట్టి జెన్యున్గా ఉన్నటువంటి ఓట్లను, అలాగే ఏవైతే దొంగ ఓట్లు ఉన్నాయో ఖాళీగా ఉన్నటువంటి ఇళ్ల పైన, అలాగే ఒక్కొక్క ఇంటి మీద నాలుగైదు వేసి ఓట్లు కూడా దొంగ ఓట్లు ఉన్నాయనేసి సాక్ష్యాధారాలతో సహా తీసుకెళ్ళిస్తే ఎలక్షన్ కమిషనర్కి అలాగే జిహెచ్ఎంసీ కమిషనర్ గారి దృష్టికి సాక్ష్యాధారాలతో సహా తీసుకొని వెళ్తే అక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ రకంగా సమాధానం చెప్పడం చాలా బాధాకరం. ఇంకో విషయం ఏంటంటే తెల ఈ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారు ఆయనకు ఎక్కడా కూడా బర్దాస్త్ అయితలేదు. ఆయన చెప్పేది ఒకటి, ఆయన చేసేది ఒకటి. కానీ ఈరోజు ఏదో ఒక దొంగ ఓట్ల బుక్కును పట్టుకొని దేశం అంతా తిరుగుతూ ఉన్నారు. రాహుల్ గాంధీ గారు, నేను మీకు సూటిగా ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ పార్లమెంట్లో నాలుగు లక్షల యాభై వేల ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయనేసి మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, మీ పార్టీ నాయకుడే సాక్ష్యాధారాలతో సహా మీ ముఖ్యమంత్రి గారికి చెప్తే ఈరోజు ఆయన లేనిపోని కళ్ళబొల్లి మాటలు చెప్పి ఆయన నోరు మూపించిరు. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇక్కడ ఉన్నటువంటి నాలుగు లక్షల యాభై వేల ఓట్లనన్నిటిని కూడా తొలగించాలనేసి రాహుల్ గాంధీ గారికి నేను సవాల్ విసురుతా ఉన్నాను. ఇంకో విషయం, సెంటర్లో బీజేపీ పార్టీ ఉందనేసి మాట్లాడుతూ ఉన్నారు కదా, సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ పార్టీ ఉంది. బీజేపీ పార్టీ కూడా ఈరోజు స్టెప్ బై స్టెప్గా ఏ ఏ రాష్ట్రాలలో ఎలక్షన్లు ఉన్నాయో ఆ రాష్ట్రాలలో ఏవైతే దొంగ ఓట్లు ఉన్నాయో వాటిని అన్నిటిని కూడా తొలగించుకుంటూ జెన్యున్గా ఉండేటటువంటి ఓట్లను కూడా ఒక సైడ్ చేస్తూ దొంగ ఓట్లన్నీ తొలగిస్తూ ఉంటే మీకు ఎక్కడ కూడా మనసున పడతలేదు. ఈరోజు బీహార్లో బీహార్లో అక్కడ జరుగుతున్నటువంటి ఎలక్షన్ల దృష్టి ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని అక్కడ దొంగ ఓట్లు ఏవైతే తొలగిస్తా ఉన్నారో అవన్నీ మీకు మనసున పట్టక లేనిపోని మాటలు చెప్తూ ఈరోజు బీజేపీ పార్టీ మీద బురద జల్లేటటువంటి ఈ పరిస్థితులు మీరు క్రియేట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి రాహుల్ గాంధీ గారు, మీకు చిత్తశుద్ధి ఉంటే హైదరాబాద్లో ఉన్నటువంటి నాలుగు లక్షల యాభై వేల ఓట్లను వెంటనే మీరు తీపియాలనేసి మేము సవాల్ చేస్తూ ఉన్నాము.